పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించడం కాపు నేత ముద్రగడ పద్మనాభం తాతతరం కూడా కాదని జనసేన తిరుపతి ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ అన్నారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ మరోసారి తమ అధినేతను విమర్శిస్తే ముద్రగడ ముసలి తాతకు జన సైనికులు సినిమా చూపిస్తారని హెచ్చరించారు. పవన్ గెలిస్తే రెడ్డి అని పేరు పెట్టుకుంటానని అంటున్న పద్మనాభం అసలు కాపు కాదా అంటూ ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం, నేను మీ కిరణ్ రాయల్. ఇందాక ఏదో ప్రెస్ మీట్ చూస్తూ ముద్రగడ తాత ఏదో ఒక జోక్ చేశాడు. ప- పవన్ కళ్యాణ్ గారిని ఓడించకపోతే నేను పద్మనాభం రెడ్డి అని పెట్టుకుంటా అని చెప్పాడు. హాస్యాస్పదంగా ఉంది. పెట్టుకోవడం ఏంది? ఆల్రెడీ మీరు అదే కదా, మా తెలియదు ఏంటి? ఆ, అందరికీ తెలుసు రాష్ట్రంలో మీరేందో అనేసి. మీ నిజస్వరూపం బయట బయటపడింది ఇప్పుడు. ఇప్పుడు మీలాంటి చాలా మంది బయటకు వస్తారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం నీ తరం కాదు, మీ తాత తరం, మీ బాబు తరం కూడా కాదు. అక్కడ కళ్యాణ్ గారు లక్ష మెజార్టీ గెలవబోతున్నారు. ముందు మీరు, మీ నాయకుడు, మీ పార్టీ ఎలా కావాలో దానికి ఎత్తులు పై ఎత్తులు వేసుకోండి, అంతేగాని మమ్మల్ని ఓడించడం మీ తరం కాదు. ఊరికే ప్రెస్ మీట్లకు వచ్చి అవాకులు చవాకులు వెళ్ళామంటే ముందు ముందు ఈ ముసలి తాతకి చాలా సినిమా చూపించాల్సి వస్తుంది. పద్మనాభ రెడ్డి తాత.